దామరకుంటలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం దామరకుంట గ్రామంలో సోమవారం తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా మర్కూక్ మండల ఎంపీటీసీ ఫోరం తాజా మాజీ అధ్యక్షులు రాజబోయిన కృష్ణ యాదవ్, తాజా మాజీ సర్పంచ్ గాయత్రి బాలనర్సయ్య, ఏఎంసీ మాజీ డైరెక్టర్ పత్తిబాబు, బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద కేక్ ని కట్ చేసి బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో కేసీఆర్ పాత్ర మరువలేనిదని, దశాబ్దాల స్వరాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ అని, కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని, ప్రజలు కేసీఆర్ వైపే ఉన్నారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రదాత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా దామరకుంట గ్రామంలో పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. సారు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావాలని కోరుకుంటూ మా గ్రామస్తులమందరం, బీఆర్ఎస్ కార్యకర్తలందరం పెద్ద ఎత్తున పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. జై తెలంగాణ!
కేసీఆర్ జన్మదిన శుభ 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 సందర్భంగా మా దామరకుంట గ్రామ ప్రజలందరము మేము కలిసికట్టుగా ఐక్యతా భావంతో మీరు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మరి మీకు ఆ భగవంతుని ఆశీస్సులు, మా ఆశీస్సులు మళ్ళీ ఉండి మరి మీరే ముఖ్యమంత్రి రావాలని మేమందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ!
ఈరోజు కేసీఆర్ సారు పుట్టినరోజు సందర్భంగా దామరకుంట కార్యకర్తలంతా పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సారు మళ్ళా అధికారంలోకి రావాలని అందరం తెలియజేస్తున్నాం.